అందరికీ నమస్కారం అండి. కనకధార స్తోత్రాన్ని పఠిస్తే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది అంటారు. అయితే అసలు కనకధార స్తోత్రము ఎవరు రచించారు, ఎప్పుడు రచించారు, ఈ స్తోత్రానికి అంత ప్రత్యేకత ఎలా వచ్చింది మొదలైన విషయాలు ఇప్పుడు తెలుసుకుందాము. ఈ కనకధార స్తోత్రం ఆవిర్భావాన్ని గురించి ఒక కథ ప్రాచుర్యంలో ఉంది. ఒకసారి శంకరాచార్యుల వారు ఒక ఇంటికి భిక్షకు వెళ్తారు. భిక్ష వేయటానికి ఆ ఇంట్లో ఏవి ఆహార పదార్థాలు ఉండవు. ఇంటి ఇల్లాలు చాలా నిరుపేదరాలు. ఆమెకు కట్టుకోవడానికి సరైన వస్త్రాలు కూడా ఉండవు. ఇల్లంతా వెతికిన తరువాత ఆమెకు ఎలాగో ఒక ఉసిరికాయ లభిస్తుంది. ధర్మపరురాలైన ఆ ఇల్లాలు తలుపుచాటు నుంచే ఉసిరికాయను శంకరుడికి సమర్పిస్తుంది. ఆమె యొక్క పరిస్థితి గ్రహించిన శంకరుడు లక్ష్మీదేవిని స్తుతిస్తూ కనకధార స్తోత్రాన్ని పఠిస్తాడు. వెంటనే ఆ పేదరాలి ఇంట్లో లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో బంగారు ఉసిరికాయలు వర్షిస్తాయి. సంప్రదాయం ప్రకారము అన్ని స్తోత్రాలు ఎలాగైతే చదువుతామో ఈ కనకధార స్తోత్రాన్ని కూడా భక్తితో నియమనిష్టలతో పారాయణ చేయాలి. అలా చేసినట్లయితే అమ్మవారి యొక్క అనుగ్రహము తప్పకుండా కలుగుతుంది. స్తోత్రానికి ముందు ప్రార్థన, పూజ వంటి కార్యక్రమాలు, స్తోత్రం చేసిన తర్వాత నైవేద్యము, హారతి, ప్రసాదము మొదలైనవన్నీ కూడా తప్పనిసరిగా చేయాలి. దేవాలయాలలో కూడా ఈ కనకధార స్తోత్రాన్ని పఠిస్తూ ఉంటాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.